Welcome to GSS YouTube channel. బడుగు బలహీన వర్గాలలో జన్మించి దేశం కోసం జీవితాన్ని అంకితం చేసిన మహనీయుల జీవితాలను పుస్తకంలో పదిలపరిచి అందరికీ అందించడం అభినందనీయమని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. గురువారం కొవ్వూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తాళ్లపూడి విజేత పబ్లిక్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు జొన్నకూటి వెంకట ప్రమోద్ కుమార్ రచించిన అరుంధతీయులు అసమానులు పుస్తకాన్ని ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల్లో జన్మించిన ఎందరో మహనీయులు దేశం కోసం, సమాజం కోసం వివిధ రంగాలలో ఎన్నో సేవలు అందించారని, వారి సేవలను గుర్తిస్తూ వారి జీవితాలను, వారు చేసిన సేవలను పుస్తక రూపంలో ప్రచురించడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమనేని రామకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని, టీడీపీ పట్టణ క్లస్టర్ ఇన్ఛార్జ్ పెనుమాక జయరాజు, తెలుగు యువత నాయకులు పసలపూడి హరిబాబు, తెలుగు ప్రొఫెషనల్ వింగ్ నియోజకవర్గం అధ్యక్షులు కె కిరణ్ కుమార్, కొప్పాక విజయ్ కుమార్, మాజీ జిల్లా జడ్జ్ కేవి గంగేయుడు, కె సల్మాన్ రాజు, జి వినోద్, కాంతరాజు మరియు అరుంధతి యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు అరుంధతీయులు అసామాన్యులు అని చెప్పిన ఒక పుస్తకాన్ని డాక్టర్ జొన్నకూటి వెంకట ప్రమోద్ కుమార్ గారు, ఈయన విజేత పబ్లిక్ హై స్కూల్ నందు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ ఒక కవిగా, ఒక రచయితగా, ప్రచురణకర్తగా, ఒక జర్నలిస్ట్గా బహుముఖ పాత్రలు పోషిస్తూ ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో లేదా ఈ దేశంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు వివిధ స్థాయిలో రాజకీయవేత్తలు కావచ్చు, సామాజిక సంఘ శక్తి కావచ్చు, సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, ఈ సమాజంలో ఎవరైతే ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం వివిధ అంగాల్లో, వివిధ రూపాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించి ఒక బుక్ తయారు చేసి దాన్ని ఈరోజు ఆవిష్కరించడం అనేటువంటిది ఒక శుభసూచకం, ఒక మంచి ఆలోచన అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఒక మంచి పని ఎవరు చేసినా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళు చేసినా, వేరే ఇతరులు చేసినా, ఎవరు చేసినా కానీ దాన్ని ఎప్పుడు కూడా మనం ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళు చేసినటువంటి సేవలను కానీ, వాళ్ళు చేసినటువంటి కృషిని కానీ ఖచ్చితంగా మనం ఈ సమాజంలో భావితరాల వాళ్ళకి తీసుకెళ్లవలసిన అవసరం ఇవాళ మనందరి మీద కూడా ఉంది. ఇవాళ ఈయన చదువుకున్నటువంటి డిగ్రీలు చూస్తే చాలా నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుచేతనంటే నాకు ఒకసారి అంబేద్కర్ గుర్తుకొచ్చాడు. అంబేద్కర్ అనేక డిగ్రీలు చదివి ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసం, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజు ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఉన్నత చదువులు చదివి విదేశాలు వెళ్ళి బ్రహ్మాండంగానే సెటిల్ అవ్వచ్చు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన త్యాగం చేసి ఆంధ్రప్రదేశ్కి మూలమైనటువంటి, భారతదేశానికి మూలమైనటువంటి ఏదైతే మన యొక్క రాజ్యాంగాన్ని రచించడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి అంబేద్కర్. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గారు కూడా దళితుల కోసం అనేక కృషి చేసి పనిచేసిన వ్యక్తి. దళితులకు వాళ్ళిద్దరూ కూడా ఒక రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పని కూడా ఖచ్చితంగా చెప్పదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈయన ఒక సామాన్యంగా ఒక ప్రైవేటు స్కూల్ పెట్టుకుని దాన్ని రన్ చేసుకుంటూ నా వంతుగా ఈ యొక్క భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎవరైతే ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం వివిధ హోదాల్లో పనిచేసిన ముందుకు సమాజాన్ని ముందు నడిపించడంలో వాళ్ళ యొక్క భాగస్వాములు వాళ్ళు చేసిన కృషి ఏదైతే ఉందో దానిని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళటం అనేటువంటిది చాలా అభినందదాయకం. ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులు మనం అందరం కూడా ప్రోత్సహించాలి. ఖచ్చితంగా ప్రమోద్ కుమార్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు వీటితో పాటుగా ఈరోజు రాజ్యాంగంలో కల్పించబడినటువంటి దళిత హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని ఖచ్చితంగా మనం ఉపయోగించుకొని మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకుని ఉన్నత శిఖరాల వైపు వెళ్ళే విధంగా కూడా మీరు చేసేటువంటి సేవల్లో అవి కూడా పెట్టి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యల మీద కానీ, సమాజ శ్రేయస్సు కోసం ఆ సంక్షేమ అభివృద్ధి విషయంలో కానీ, దళితుల యొక్క అభివృద్ధి విషయంలో కానీ ఇంకా మీరేమన్నా బుక్స్ కానీ ఇతరత్ర కానీ చేసి మన పబ్లిసిటీ చేసినట్లయితే కనుక ఇప్పుడు వస్తున్నటువంటి చదువుకున్న యువకులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో లాభదాయకంగా ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. ఎందుచేతంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ కి అన్ని ప్రైవేట్ స్కూల్లో చదవటం వల్ల, గవర్నమెంట్ స్కూల్లో చదవకపోవడం వల్ల చాలా మందికి ఏంటంటే కనీసం మనం చిన్న పని కూడా చేయలేం. ఆటో ఎక్కి ఎలా ఎక్కి ఎలా దిగాలి, బస్సు కనీసం ఎలా ఎక్కి ఎలా దిగాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఇవాళ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు ఉంది. డైరెక్ట్ ఇంటి దగ్గర బస్సు ఎక్కుతున్నారు, స్కూల్లో దిగుతున్నారు, స్కూల్లో బస్సు ఎక్కుతున్నారు, ఇంటికాడ దిగుతున్నారు తప్ప బయటి కనీసం బయట ప్రపంచం గురించి కూడా ఏం తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు భారతదేశంలో కానీ, లేకపోతే కవుల గురించి కానీ, లేదా సంఘ సంస్కర్తల గుర్తులు కానీ, ఇట్లాగా అనేక మంది దళిత కోసం, దళిత ఉద్ధరణ కోసం పాటుపడినటువంటి వ్యక్తుల గురించి కానీ పుస్తకాలు రచించి ఇట్లా మన పబ్లిసిటీ చేయటం వల్ల ఈ భావి తరాలకు ఎంతో ఉపయోగపడుతుంది. మీ యొక్క మేధావి ఇంత చదువు చదువుకున్నటువంటి మీరు ఇట్లా పుస్తకాలు రచించడం నిజంగా అదృష్టం. ఇదొక చాలా మందికి కానీ టాలెంట్ రాదు. మన నియోజకవర్గంలో పైడిమేట గ్రామంలో మీరు పుట్టి ఈ విధంగా రాయటం అటువంటిది చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ బుక్ నా చేత మీరు ఓపెన్ చేయించడం కూడా ఒక చాలా నేను కూడా ఆనందం వ్యక్తం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని పుస్తకాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, దళితుల యొక్క అభివృద్ధి కోసం మీరు మరిన్ని పుస్తకాలు రాసి పబ్లిసిటీ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా.